హాయ్ అండి. పండుగడికి హెల్త్ బాగోకపోతే పోచమ్మ గుడి దగ్గర పాలు పోపిస్తానని చెప్పి తీసుకెళ్ళాను. అక్కడ పాలు పోపిస్తుంటే ఈలోపు మధ్యలో ఒక విచిత్రం జరిగింది. అదేంటంటే ఒక పావురము సడన్గా అక్కడికి వచ్చి అందరినీ హవాకాయలా చేసింది. ఎందుకు అనుకుంటున్నారా? అక్కడ పెట్టిన నైవేద్యాలు అన్నీ ఆ పావురము తొక్కుకుంటూ తన ముక్కుతో పొడుస్తూ దీపాలు ఉన్నాయని భయం కూడా లేకుండా అలా ఎలా తిరుగుతుంది చూడండి. అందరూ ఈ విషయాన్ని తమ తమ ఫోన్లో బంధించేశారు. అందరితో పాటు నేను కూడా నా ఫోన్లో బంధించేశాను. సో పోచమ్మ అంటేనే ఎంతో పవర్ఫుల్ గాడ్. మా అంబర్పేట దగ్గర నల్లపోచమ్మ గుడి ఉంది. సో ఎంతో పవర్ఫుల్ తల్లి. సో చూడు, అంతమంది జనాలు ఉన్నా సరే ఈ పావురం భయపడకుండా ఆ ప్రసాదాల చుట్టూ తిరిగి అందరినీ హవాకయ్యేలా చేసింది. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఈ నల్లపోచమ్మ తల్లి ఆశీర్వాదాలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి మా నల్లపోచమ్మ తల్లి. మా బన్నిగాడు కూడా కూర్చుని చాలా భక్తి శ్రద్ధలతో అమ్మకి దండం పెడుతున్నాడు. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.